ఎలా కనిపిస్తున్నా నా జ్యువెలరీతో?
అదే, ఎన్ని గనం ఉన్నా కానీ తమరికి ఏం లేనట్టే ఉంది.
అసలు ఏమున్నాయి చెప్పి, ఇక్కడ ఏమేమి ఉన్నాయో చెప్తా. ఇది ఒకటి వచ్చేసి నార్మల్గా పార్టీ వేర్కి పెట్టుకోవడానికి. ఆల్రెడీ దీని మీద 2 అకేషన్స్కి వెళ్ళిన, గృహప్రవేశంకి ఒక పెళ్ళికి. ఇదొకట. ఇది వచ్చేసి మొన్న సేమ్ గృహ దాంతో ఇది కూడా గృహప్రవేశంకి పెళ్ళికి. చూసారా ఎంత రిచ్ లుక్ ఉందో? కాకపోతే ఫొటోస్ దిగాను. ఇది నార్మల్గా ఎప్పుడైనా రెగ్యులర్గా పెట్టుకునే ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి గోల్డ్ బుట్టాలు ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి ఇయర్ కఫ్స్ అంటారు, అంటే పైన మాటీలు లెక్క 2 వచ్చేస్తాయి. ఇది మా ఆయన పెళ్ళి తర్వాత ఫస్ట్ నల్ల పూసలు తీసుకున్నది. ఇది నార్మల్గా రెగ్యులర్ వేర్, అంటే ఇలాంటి రెగ్యులర్ టాప్స్ వేసుకున్నప్పుడు ఇదొకటి. ఇవే కాదు ఇంకా కలెక్షన్ కూడా ఉన్నాయి.
కాదు కానీ ఇవి రెండు మూడే చూపిస్తానవేంది?
అంటే నిధులు బయటికి మెల్లగా వస్తాయి.
అదే షాపు ఇంకా ఇంకా షాప్
ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ జ్యువెలరీ సెట్కి మ్యాచింగ్.
ఇంకా షాపు ఇగో ఇన్ని గనం ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి.
అంటే నిధులు అనేది మెల్లమెల్లగానే బయటికి వస్తాయి అట్లా.
అవన్నీ ఉన్నా కానీ సరిపోవు మేడంకి.
ఎస్, ఎలా సరిపోతాయి? ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా నగలు సరిపోవు.
మళ్ళీ ఇంకా మొగుళ్ళ మీద అదే మళ్ళీ ఇంకా మొగుళ్ళ మీద ఏడవడం.
ఇది వచ్చేసి లాంగ్ హారం, నల్ల పూసల హారం. ఎప్పుడైనా పట్టు చీర కట్టుకున్నప్పుడు ఇవి పెట్టుకోకపోతే మొగుడినే అంటారు, మీ ఆయన ఏం చేపించారమ్మా అంటారు అమ్మలక్కలు.
అదే మా బాధ కోసమే పాపం వేసుకుంటున్నావు కదా.
ఇది వచ్చేసి ఇంకొకటి నల్ల పూసల చైన్. ఇది కూడా పట్టు చీరలు, అంటే బాగా హెవీగా రెడీ అయినప్పుడు. అంటే హెవీగా ఎప్పుడు రెడీ కావాలి? హస్బెండ్ సైడ్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు హెవీగా రెడీ కావాలి, అప్పుడు ఇలాంటివి వేసుకోవాలి. అదే వైఫ్ సైడ్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలాంటి సింపుల్గా జ్యువెలరీ వేసుకోవాలి.
అదే ఎందుకంటే అక్కడ పోయిన వాళ్ళందరూ అనాలి, మీ ఆయన ఏం చేయించిండమ్మా అని కదా.
మేము సింప్లిసిటీ మెయింటైన్ చేస్తాము. సో ఇవి వచ్చేసి నార్మల్గా బ్యాంగిల్స్, నార్మల్గా వేసుకునే బ్యాంగిల్స్, గోల్డ్ కాదు. సో ఇవి నా జ్యువెలరీ కలెక్షన్. ఇవన్నిట్లో నేను ఫొటోస్ దిగాను కూడా, అవి అన్నీ వేసుకొని దిగాను, వీటితో కూడా దిగిన. ఇప్పుడు నాకు కొత్త జ్యువెలరీ సెట్ కావాలి. నేనంటే ఇష్టం ఉంటే నాకు కొత్త జ్యువెలరీ సెట్ ఆర్డర్ పెట్టు.
పెట్టుడే. షాపు తీసుకొచ్చి పెట్టినా సరిపోదు మీకు.
షాపా? షాప్ వద్దులే కానీ నార్మల్గా ఇంకొకటి జ్యువెలరీ సెట్. కాకపోతే ఈసారి బడ్జెట్లో తీసుకోవాలనేసి అనుకుంటున్నా.
ఎంత బడ్జెటు? ఓ 10,000 అవుతుందా మళ్ళీ?
నో. సో ఫ్రెండ్స్, నా బడ్జెట్ ఎంతో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనేంటి తెలుసా, ఈ 34 అంటే ఈ 30కి ఒక ఫంక్షన్ ఉంది, మ్యారేజ్. సో అప్పుడు నేను రెడీ అయ్యే అవుట్ఫిట్ అన్నీ ఆన్లైనే, మళ్ళీ అండర్ బడ్జెట్లో. అవేంటో చూడాలి అనుకుంటే నేను లింక్స్ ఇస్తాను, మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉంటాయి, బట్ చూడ్డానికి సింపుల్ అండ్ గ్రాండ్గా ఉంటాయి. జ్యువెలరీ వచ్చేసి సింపుల్గా ఉంటుంది, అవుట్ఫిట్ వచ్చేసి గ్రాండ్గా ఉంటుంది. అది మన బడ్జెట్లోనే. కావాలా?
మొత్తానికి సింపుల్ అండ్ బ్యూటిఫుల్ అన్న.
ఎస్. ఎందుకు అంటే హెవీగా రెడీ అవుతే గంగిరెద్దు అంటారు, అదే సింపుల్గా రెడీ అవుతే హీరోయిన్ అంటారు. లాజిక్ బాగుందా?
సూపర్.
మరి ఇంకేంటి, మీరు కూడా వెయిట్ చేస్తున్నారా? మా ఆయన అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, ఈసారి నా బడ్జెట్ మించుతుందా అని.
అవును.
బట్ అనే కండిషన్ ఇప్పుడే రివీల్ చేస్తున్నాను ఆ బడ్జెట్ ఎంతో. బిలో 1000లో ఒక jewellery set and designer blouse readymade స్టిచ్చింగ్ది and ఒక శారీ. ఈ 3 బిలో 1000లో ఆర్డర్ చేసుకుంటాను. డీలోకి సింగిల్ ఓకే, బిలో 1000
నువ్వు ఫిక్స్ అయినావు కదా ఇక. నువ్వు ఫిక్స్ అయిన తర్వాత ఇక నేను ఓకే అన్నా ఓకే అనకున్నా అందులో ఏమున్నది ఇక.
అంటే 10,000 కంటే 1000 బెటరే కదా.
అదే పాపం హస్బెండ్లకు మా లాంటి వాళ్ళకు మాత్రం ఏముండదు. మీరు మాత్రం షాపింగ్ల మీద షాపింగ్లు చేస్తారు.
హస్బెండ్ అంటే ఏమున్నది, ఏమున్నది, ఒక నార్మల్ ప్యాంటు షర్ట్.
అదే ఇంటి పక్కోని పెళ్ళైనా, ఇంటి ముంగటోని పెళ్ళైనా, ఇంటి అనుకోని పెళ్ళైనా, ఎవరికైనా కానీ మాకే బొక్క.
ఆ పెళ్ళి ఎవరిదో కాదు కదా, మన near and dear, your best friend, your best friend.
అది ఎవరికైనా, నేను ఏమంటున్నా, ఎవరికైనా కానీ మాకే బొక్క.
ఆహా, your best friend,
My best friend is my best friend.
your best friend is my best friend, my best friend is my best friend.
కానీ కానీ బొక్క ఈజ్ నాకే, నీకు కాదు.
అంటే అట్లా కాదు, your money is my money, my money is my money.
అదే బట్ ఎక్కడ బొక్కలు పడాలో మాకే పడతాయి, మీకు పడాయి.
ఎక్కువ పడట్లేదు కదా, 1000లోనే ఇవన్నీ రావు. కావాలి అంటే ఇప్పుడు ఈ వీడియో కింద ఒక్కొక్క గర్ల్ కామెంట్ చేయండి, 1000లో ఒక పట్టు చీర కూడా రాదు, అట్లీస్ట్ మగ్గం బ్లౌజ్ కూడా కాదు. నేను డిజైనర్ బ్లౌజ్ అండ్ మంచి శారీ, ఇంకా జ్యువెలరీ, సింపుల్ జ్యువెలరీ, ఇవన్నీ కూడా సింపుల్గా నైట్ ఫంక్షన్ కాబట్టి చాలా ఎలిగెంట్గా ఉంటుంది.
చూద్దాం.
ఛాలెంజ్.
1000కి 1 రూపీ కూడా క్రాస్ అవ్వదు.
చూద్దాం.
ఓకే, సో 1000కి 1 రూపీ కూడా క్రాస్ అవ్వదు అనేసి నేను ఛాలెంజ్ చేస్తున్నాను. చూద్దాం ఎవరు గెలుస్తారు. Deal?
Tata, bye bye.
Deal. ఇక డీల్ అంటే డీలే. చూద్దాం. మా ఆయనకి ఇప్పుడే ఇట్లా దడ పుట్టుకున్నది.
అదే 1000 అంటారు, ఇంకో పక్కన 0 యాడ్ చేసుకుంటారు మెల్లగా.
ఇప్పుడు ఏ మేకప్ ప్రోడక్ట్స్ తీసుకోను, ఓన్లీ నేను చెప్పిన 3 ప్రోడక్ట్స్ అంతే.
సరే అమ్మా, చూద్దాం. నీ మేకప్ ఏదో.
సరే ఓకే, ఇప్పుడు నేను 1000లో షాపింగ్ చేస్తే నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్తావు?
నేను ఎక్కడికి తీసుకోను.
అంటే నేను సేవ్ చేస్తున్నాను కదా.
నేను ఎక్కడికి తీసుకోను, నేను ఎక్కడికి రాను.
మరి ఛాలెంజ్ ఏంటిది?
ఛాలెంజ్ లేదు, ఏం లేదు. ఓకే, పెళ్ళి ఒకళ్ళైతే ఇక్కడ
ఛీ. అంటే అమ్మాయిలం కదా, మినిమం ఈ మాత్రం షాపింగ్ చేయాలి కదా.
చేసుకో, మీ ఇంటికి పోయి చేసుకో,
ఇక్కడే చేస్తా.
ఇక్కడ వద్దు.
మా ఇంటి దగ్గర బీరువాలు నిండిపోయినాయి.
ఇంకో బీరువా తీసుకొస్తారులే మీ డాడీ.
వద్దు, ఉన్నది చాలు. సో బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా నా ఈ జ్యువెలరీ కలెక్షన్. ఇది కొంచెం మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటి జ్యువెలరీస్. సో ఇవన్నీ కావాలి అంటే ఫుల్ వ్లాగ్ చేసేద్దాం, దీనికంటే ఇంకా పెద్ద వ్లాగ్. సో దానికంటే ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు, లైక్స్ చేయట్లేదు, కామెంట్స్ చేయట్లేదు. సో కొంచెం చిట్టి చిట్టి చేతులతో సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, love you all.